అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దున్నే లేవగానే అయితే వీడియో అయితే స్టార్ట్ చేసినాను అనమాట. ఎందుకంటే ఒక హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో అయితే చేస్తున్నా. మా బంగారమ్మ మాత్రం అక్కడ ఉందండి, చూస్తున్నారు కదా, బంగారమ్మ అక్కడ ఉంది, బంగారయ్య ఇక్కడ ఉన్నాడు అనమాట, చూస్తున్నారు కదా. అది ఒక మంచి విషయం మీతో షేర్ చేసుకోవడానికి పొద్దు పొద్దున్నే వీడియో అయితే స్టార్ట్ చేసిన. రామ్మ రా, దా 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 దా, రావాలి రావాలి. మా అమ్మ అట్లా వాకర్లో బయటికి వెళ్తుంది, మా బంగారు రాజు మాత్రం పాకుతున్నాడు అనమాట, ఇల్లంతా పాకుతున్నాడు అనమాట. రానైనా రా, దానైనా దా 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 దా, పాకుతున్నాడు ఇల్లంతా. రామ్మా, రావాలి తల్లి, అమ్మా రావాలి, దా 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 దా, నవ్వుతున్నావు అక్కడే. ఇగో కెమెరా ఆన్ చేసిన, రామ్మా దా, రా తల్లి. బయటికి పోవడానికి ట్రై చేస్తుంది, ఎందుకంటే వాళ్ళకి ఇంట్లో ఎంతసేపు ఉన్నా కూడా బోర్ కొడుతుంది కాబట్టి. మాకైతే చాలా సంతోషంగా ఉందండి, ఎందుకనంటే ఇది ఒక మంచి సెలబ్రేషన్ టైం, చాలా హ్యాపీ మూమెంట్ అనమాట. ఇంతకు మించింది మా లైఫ్లో మాత్రం ఇక ఇంత ఏమంటారంటే సడన్ సర్ప్రైజ్ లాగా అనమాట. అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తాను నేను. కాకపోతే కొంచెం లేట్ అయింది మాకు, ఎందుకంటే కొంచెం అన్నీ చూసుకునే వరకు, వీడియోస్ అప్లోడ్ చేసే వరకు కూడా కొంచెం లేట్ అవుతుంది అనమాట. ఎందుకంటే అటు ఇటు తిరగడము అన్నీ మేమే చూసుకునే వరకు కొద్దిగా అయితే ఇబ్బంది అవుతుంది. ఎంత ఇబ్బంది అయినా కూడా హ్యాపీయే ఉంటుంది కదా లాస్ట్కు. రామ్మా తల్లి రా, రా తల్లి రా, దా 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 దా, రావాలి రావాలా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం అయితే ఇప్పుడు లతకి హెల్త్ బాగాలేకపోయినా, అంటే మరీ అంత ఘోరంగా అయితే ఏం లేదు, వామిటింగ్స్ అయితే తగ్గినాయి. అందుకనే నిన్న వీడియో పెట్టడం మాత్రం కుదరలేదన్నమాట. ఎందుకంటే మా ప్రతి ఒక్క ఎమోషన్ని మీతోటి షేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నాము. మాకు ఒక హ్యాపీ మూమెంట్ ఇది, మా సంతోషాన్ని మీతో పాలుపంచుకోవడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నాం, అది లతమ్మని తీసుకొని మాత్రం కాదు. ఎందుకంటే లతమ్మకు వామిటింగ్స్ ఒక 2-3 డేస్ వరకు ఉంటాయని చెప్పినారు. ఇది థర్డ్ డే కాబట్టి కొంచెం లైట్గా తగ్గినాయి, ఇంకొక 1-2 డేస్ ఉండొచ్చు. ఎందుకంటే చెప్పిన డే వరకు మాత్రమే ఏం తగ్గవు కదా, మనం తీసుకునే మెడిసిన్ బట్టి ఫుడ్ బట్టి అట్లా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే చిన్నన్నని తీసుకురావడానికి వెళ్తున్నాం కాబట్టి ఈ వీడియో అయితే చేస్తాను అనమాట. కాకపోతే లతను పిల్లల్ని ఇక్కడ ఇంటికి దగ్గర వదిలేసి వెళ్ళిపోతే మరి చూసుకోవడానికి ఎవరేమి ఉండరు కాబట్టి నేను లతని కూడా తీసుకొని వెళ్తున్నా. వెళ్ళేసి వచ్చిన తర్వాత కూడా వీడియో అయితే చేసి పెడతా. మాకు ఒక హ్యాపీ మూమెంటే. చిన్నన్నని తీసుకురావడం ఒకటి, ఇంకా చాలా చాలా ఉన్నాయన్నమాట. ఎందుకంటే మా సైడ్ నిలబడి మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మాకు హెల్ప్ చేయడానికి చాలామంది వచ్చినారు. వాళ్ళకైతే మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము. వాళ్ళు ఒకటే చెప్పినారు, మేము మీకు ఖచ్చితంగా సహాయం చేస్తామంటే నేనేమనుకున్నా అంటే మాట వరుసకు చెప్తారని అనుకున్నా. కాకపోతే మాట వరుసకు మాత్రం కాదు, చేతుల ద్వారా మాకు సహాయం చేసినారు. అది నేను డబ్బు పరంగా మాత్రం అనట్లేదు, డబ్బు పరంగా అయినా దేని పరంగా అయినా కూడా మేము ఎప్పుడూ ఎవరిని రిక్వెస్ట్ చేయలేదు.
ఓన్లీ మా ఎమోషన్స్ పంచుకున్నాం ఒకటి, ఇంకొకటి ఏంటంటే మా ప్రాబ్లమ్స్ని చెప్పుకున్నాం ఒకటి. కానీ డబ్బుల్ని మాత్రం ఎప్పుడూ ఎవరిని అడగలేదు, డిమాండ్ చేయలేదు, మాకు అవసరం లేదు కూడా. ఎందుకనంటే మనది మనకుంటే చాలు, ఒకరి దగ్గర నుంచి తీసుకోవడము, మనము ప్రాబ్లం ఉందని అడగడం కూడా తప్పు. కాబట్టి మేము ఎప్పుడూ యూట్యూబ్ ఛానల్లో అడగలేదు, మా వరకైతే మేమైతే అడగలేదండి. ఎందుకంటే మాకు అవసరం లేదు కాబట్టి. ఎందుకంటే మన దగ్గరది మనం రూపాయి అయినా పావులైనా ఎత్తి పెట్టుకుంటే సరిపోతుందని మాది అదే పాలసీ అనమాట. ఇది అయితే హ్యాపీ మూమెంట్ అండి. చిన్నన్న ఇంటికి వస్తున్నాడు కాబట్టి ఈ బ్లాగ్ అయితే చేసి పెడుతున్నా. మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము ఇట్లే పోయి ఇట్లే వచ్చేస్తామండి. ఎందుకనంటే టక్మన్ పోయి టక్మన్ రావడానికి కాబట్టి నేను లతనైతే పిల్లలైతే తీసుకొని పోతున్నాను అనమాట. వీళ్ళని ఇద్దరిని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, చూసుకోవడానికి ఎవరు లేరు కాబట్టి. ప్రతిసారి రమ్మంటే మాత్రం రారు. హాస్పిటల్ దగ్గరికి వచ్చినారు, చూసుకున్నారు, అట్లయితే సరిపోయింది. లత దగ్గర ఎవరన్నా హెల్ప్ చేయండి అంటే కూడా అది కూడా వేస్ట్ కదా, వద్దు, ఒకరిని ఇబ్బంది పెట్టడం కూడా మంచిది కాదు. మన ఇంట్లో వాళ్ళైతే మనకు చూసుకుంటారు, కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎంత వాళ్ళ రక్త సంబంధికులైనా కూడా ఇట్లా వస్తారు, అట్లా పోతారు. అది కూడా మనం ఉండమని అనడం కూడా తప్పు కాబట్టి మేమైతే ఉండమని అనలేదు.
లేదా?
లతను తీసుకొని పోయి నేనే తీసుకొని వస్తే సరిపోతుంది అన్నాను. ఎందుకంటే పిల్లల్ని చూస్తే అన్న ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎందుకంటే పిల్లలతో చాలా బాండింగ్ ఉంది, అందులో పాపతోటి అయితే చాలా బాండింగ్ ఉంది కాబట్టి చిన్ననైతే బాగా మాట్లాడుతున్నాడు వీడియో కాల్లో. నేను డాక్టర్ గారితో కూడా మాట్లాడినామన్నమాట. రిజల్ట్ అయితే 100% రిజల్ట్ ఉంటుందని అక్కడ జాయిన్ చేసినాం. 110% రిజల్ట్ ఉంది. అందుకోసమే చిన్ననైతే తీసుకెళ్ళొచ్చు అని అన్నారు కాబట్టి ఇప్పుడైతే తీసుకురావడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇది మా బ్లాగ్ అండి. మాకైతే చాలా సంతోషంగా ఉంది. అందులో లతమ్మ కూడా కోలుకొని ఇంట్లో ఉంది కాబట్టి ఇది ఒక హ్యాపీనెస్ అనమాట. కాకపోతే అంత దూరం జర్నీ అంటే కూడా కొంచెం ఆలోచిస్తున్నాము. నేనైతే వద్దని అంటున్నా, కాకపోతే ఇక్కడ చూసుకోవడానికి ఎవరు లేరు. లత కూడా అంటుంది పోదాంపా మామని తీసుకొని వచ్చేద్దాం, ఎందుకంటే అక్కడ వదిలేసి ఇన్ని రోజులైంది, మళ్ళీ మామని పట్టించుకున్నది లేదు, మనం చూసింది లేదు, అది కూడా ఒక ఇబ్బందే కదా. మన మామని మనం ఇంటికి తీసుకొచ్చేటప్పుడు ఒక హ్యాపీ మూమెంట్లో ఉంటుందని అన్నది కాబట్టి నేను లతను కూడా తీసుకొని వెళ్తున్నాను అనమాట. ఏమ్మా,
దిగుతాను.
ఏం తల్లి, ఏమ్మా, అందుకోసమే పిల్లలను అయితే తీసుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. నీళ్ళు ఉన్నాయి అబ్బా, నీళ్ళు తాగి అమ్మ తాగు, మళ్ళీ తాగుమ్మా. కాకపోతే పిల్లల్ని తీసుకొని అంత దూరం వెళ్ళడం అంటే కూడా చాలా ఇబ్బంది. ఇక్కడ అయినా అక్కడ చూడు, కెమెరా చూపిస్తే చాలు మా నాయనకు బాగా చూస్తూ ఉంటాడు అనమాట. మేమైతే ఇది హ్యాపీగానే బ్లాగ్ అయితే చేస్తున్నామండి. మాకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఎందుకనంటే హెల్త్ పరంగా అయితే లతమ్మ మొత్తం కోలుకునింది. కాకపోతే కొద్దిగా వామిటింగ్స్ ఇంకొంచెం తగ్గాలి. చిన్న హెల్త్ 100% బాగుంది కాబట్టి తీసుకురావడానికి అయితే వెళ్తున్నాం అనమాట. అదండి మా ప్రతి ఒక్క ఎమోషన్ని, మా ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని మీతోటే షేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ హ్యాపీ మూమెంట్స్ని కూడా మీతో షేర్ చేసుకుంటున్నాం. ఇంకొకటి కూడా ఒక పెద్ద హ్యాపీ మూమెంట్ అయితే ఉందండి, అది కూడా మీకు ఖచ్చితంగా రివీల్ చేస్తాను. ఎందుకనంటే మీకు ప్రతి ఒక్కటి చెప్పినాం కాబట్టి దాని సొల్యూషన్ కూడా మాకు వచ్చిన తర్వాత మేము ఆ ప్రాబ్లం నుంచి భయపడ్డ తర్వాత మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాం కాబట్టి అది కూడా చెప్తానండి నేను.
ఏమా?
ఎందుకంటే అది పెద్ద హ్యాపీ మూమెంట్ అనమాట. ఇక ఇప్పటివరకు అయితే ఇంతే చెప్పగలుగుతా, ఎందుకంటే దాని గురించి ఇంకా డిస్కషన్ జరుగుతుంది కాబట్టి ఆ హ్యాపీ మూమెంట్ కూడా మీతోటైతే నేను రివీల్ చేసేస్తాను నేను. అది ఇంకా ఏం చెప్పాలా, నాకైతే ఏం చెప్పాలో కూడా ఏం అర్థం కావట్లేదు. నిన్న మొన్నటి వరకు అయితేనేమో, నిన్న మొన్నటి వరకు కాదులేండి, ఒక 4-5 డేస్ క్రితం వరకు, ఎందుకంటే వీడియోస్ కొంచెం లేట్గా అప్లోడ్ అవుతూ ఉంటాయి కాబట్టి అదన్నమాట. ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉందండి. ఈ హ్యాపీనెస్ ఎప్పుడు మాకు ఇట్లనే ఉండాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. అది అన్న వచ్చిన తర్వాత ఇంకా మాత్రం హ్యాపీగా ఉంటుంది. దాని తర్వాత డబల్ త్రిబుల్ హ్యాపీనెస్ కూడా మీతోటి పాలు పంచుకోబోతున్నాం త్వరలో. అది ఇదైతే మా హ్యాపీ బ్లాగ్ అండి. మీతో షేర్ చేసుకోవడానికి చిన్నన్నని తీసుకురావడానికి వెళ్తున్నామని బ్లాగ్ అయితే చేస్తున్నాం. అందులో లతమ్మ కూడా కోలుకుంది కాబట్టి ఇంకా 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 హ్యాపీనెస్ అనమాట. మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇక మరి లేట్ చేయకుండానైతే మేము బయలుదేరి అయితే వెళ్తామండి. నేనైతే ఇక డ్రెస్ చేంజ్ అయితే చేసుకొని వెళ్ళాలి. మీకు ఈ అప్డేట్ ఇవ్వడానికి మాత్రం కెమెరా అయితే ఆన్ చేసినాను అనమాట. పిల్లలకు కూడా ఏదన్నా తీసుకొని వెళ్తే సరిపోతుంది కదబ్బా. మనం పాల డబ్బాలు అవన్నీ తీసుకొని వెళ్ళిపోవాలన్నమాట. ఎందుకంటే దారి మధ్యలో ఇబ్బంది కాకుండా అట్లా ఉంటుంది కాబట్టి వాళ్ళకి సంబంధించినవి అన్నీ. ఇక డ్రెస్సెస్ గిసెస్ మేము ఏం తీసుకెళ్ళట్లేదు, లగేజ్ గిజేజ్ ఏం తీసుకెళ్ళట్లేదండి. ఆ లగేజ్ అంటే అది ఎప్పుడు అక్కడే ఉంటుంది, ఎందుకనంటే అందులో పిల్లల డ్రెస్సెస్ అన్నీ ఉంటాయి అన్నమాట. కాబట్టి మేము ఒక 2-3 డ్రెస్సులు అంతే నార్మల్గా పిల్లలకు మార్చడానికి మాత్రం కవర్లో పెట్టుకొని వెహికల్లో పెట్టుకుంటే సరిపోతుంది కదబ్బా.
పోయి వచ్చేదే కాబట్టి వీళ్ళ కూడా తీసుకెళ్తారు.
అది ఎప్పుడు అందులో పిల్లల బట్టలే ఉంటాయండి. అది ఎందుకంటే వాళ్ళకు టకీమని తీసి వేయడానికి అందుబాటులో అక్కడ పెట్టుకున్నాం అనమాట. అప్పుడు కూడా అట్లే పెట్టేటోళ్ళం బ్యాగ్లో, ఇప్పుడు కూడా అట్లే పెడుతున్నాం అనమాట. అందులో ఫస్ట్ నుంచి కూడా బ్యాగ్ కొన్నప్పటి నుంచి కూడా దానిలో ఏం పెట్టలేదు, పక్కన పెట్టినాము. డెలివరీ అయిన తర్వాత అది డెలివరీ బ్యాగ్ లాగా ఉపయోగపడింది. ఇక అప్పటి నుంచి పిల్లలకే వాడుతున్నాం అనమాట. దానిలో మాత్రం మా వస్తువులు ఏమీ ఉండవు. ఇది మా బ్లాగ్ అండి. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. అన్న వచ్చిన తర్వాత మరింత సంతోషంతో మరిన్ని మంచి మంచి వీడియోలతో మేము ముందరకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.